అంజలి అయితే యుగంధర్కి దొరికిపోవడంతో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ దాక్కుంటుంది. అయినా సరే ఆ యుగంధర్ పోలీస్ ఆఫీసర్ అక్కడే దాక్కుని ఉన్న అంజలిని చూసి, రే అదిగోండ్రా అంజలి అక్కడే ఉంది పట్టుకోండి అని చెప్పి పరిగెడుతూ అంజలిని ఫాలో అవుతారు. ఇక అంజలి కూడా పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటుంది. ఇక యుగంధర్ నుంచి తప్పించుకోవాలని చెప్పి అంజలి అయితే చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది. అయినా సరే అంజలి యుగంధర్ వాళ్ళకి దొరికిపోతుంది. దొరికిపోవడంతో ఏంటి ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో యుగంధర్ అయితే తన ఎదురుగా వచ్చి ఎక్కడికి తప్పించుకుంటావే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అంజలి అయితే కిందన ఉన్న ఇసుకను తీసి యుగంధర్ కంట్లో కొట్టేస్తుంది. కంట్లో కొట్టేసి అక్కడి నుండి అయితే పారిపోయి తప్పించుకుని ఒక కారు డిక్కీలో అయితే దూరిపోయి దాక్కుని ఉంటుంది. ఇక అక్కడే ఉన్నా సరే పోలీసులు అంజలిని గుర్తుపట్టలేక అదే వెతకలేక అలా ఉండిపోతారు. ఇంతలో శాంభవి అదే కారులో వెళ్తూ వెళ్తూ ఉంటుంది. ఇక శాంభవి కారు ఎక్కడం అంజలి ఎక్కడంతో అంజలి అయితే స్పృహ కోల్పోయి అక్కడే అలా పడుకుండిపోతుంది. ఇంతలో శాంభవి అయితే కార్ని డ్రైవ్ చేస్తూ తనకి ఏదో మైకం కమ్మి కార్ని అటు ఇటు తిప్పేస్తుంది. ఇక ఆమెకైతే ఒక చెట్టు గుద్దుకొని యాక్సిడెంట్ జరుగుతుంది. అదే కారులో అంజలి కూడా ఉంటుంది. If you like this video please like, share and subscribe.